మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, ఈవేళ ఏంటంటే నేను టమాటా, మెంతికూర, ఆలు ఈ మూడింటితో ఒక కర్రీ చేస్తున్నాను. నేను ఇంచుమించు ఆకుకూరలు ఎక్కువ వాడతాను, డైలీ ఆకుకూర వండుతాను. ముందుగా మెంతికూర తీసుకుని ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. ఆకుకూరలు మాత్రం చెప్తున్నాను, చాలాసార్లు కడగాలి. ఉప్పు వేసి నానబెట్టి శుభ్రంగా కడుక్కుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎక్కువ ఉడకవలసిన అవసరం లేదు కాబట్టి చిన్నగా కట్ చేసుకోండి. ఇంకో టమాటాలు కూడా నేను ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇక ఉల్లిపాయలు కొంచెం పెద్ద పెద్దగా కోస్తాను, ఎందుకంటే ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోవచ్చు కదా అని నేను కొంచెం పెద్దగా చేసి వేయించేస్తాను. ఈ లోపల ఏంటంటే బంగాళదుంపలు, అది ఆలూని శుభ్రంగా ఫీల్ తీసేసి ఇలా తురుముకోవాలి. తురుముకున్న దాన్ని అలా వాటర్ వేసి వెయ్యాలి, లేదంటే నల్లగా అయిపోతుంది అనమాట. ఈ లోపల ఉల్లిపాయలు అయితే లైట్గా ఫ్రై అయ్యి అందులో టమాటాలు ఇలా ఎందుకు వేస్తానంటే టమాటాల్లో ప్రత్యేకంగా ఉడకపెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా కూడా మనం చేసుకోవచ్చు. పైన ఫీల్ తీసేయాలన్నమాట. ఎందుకంటే సాధ్యమైనంత వరకు కొంచెం ఖాళీ ఎక్కువగా ఉంది, కంగారు లేకుండా వండుతానంటే ఇలా చేస్తాను అని ఒక్కొక్క కూరకి ఇలాగే బాగుంటుంది. లేదంటే కంగారుగా ఉన్నప్పుడు గబగబా కట్ చేసి కర్రీలు వేసేసుకుంటాము. కానీ ఎప్పుడైనా నిదానంగా ఉన్నప్పుడు ఇలా ఉడకపెట్టి ఫీల్ తీసేసుకోవడం మంచిది టమాటా. ఇంకా బాణలు పెట్టుకున్నాను. పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని కర్రీకి రెడీ చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం వెల్లుల్లిపాయ చితక్కొట్టి వేస్తాను. వెల్లుల్లిపాయ కూడా చాలా మంచిది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. ఇదిగో బంగాళదుంప తురుముకున్నాను కదా, దాన్ని ఇలా వేసుకోవచ్చు. ముక్కలైనా వేసుకోవచ్చు, ముక్కలు కూడా బాగానే ఉంటుంది. తురిమితే కొంచెం గ్రేవీగా ఉంటుంది కదా అనేసి నేను కొంచెంగా తురిమేస్తాను అనమాట. ఇంకో టమాటాలని ఇలా స్మాష్ చేసేసి, ఉల్లిపాయలు కూడా ఉడకపెట్టుకుని వేసుకుంటే విటమిన్స్ ఎక్కువ ఉంటాయని డాక్టర్ చెప్తారు. ఒక ఆయన వస్తారు యూట్యూబ్లో, ఆయన చెప్తారు. ఫ్రై చేస్తే అందులో ఉన్న విటమిన్స్ పోతాయంట. కానీ కొన్ని కొన్ని కూరలకి ఏంటంటే కొంచెం ఫ్రై చేస్తేనే టేస్ట్గా ఉంటుంది అనేసి చేస్తాము. ఒక్కొక్కసారి అయితే నేను ఇలా బాయిల్ చేయడం అంటే జస్ట్ ఆయిల్ వేసి వాటర్ వేసి బాయిల్ చేస్తే విటమిన్స్ బాగుంటాయి అన్నమాట. అలాగా అది బంగాళదుంప ఫ్రై అయిపోయింది. తర్వాత అందులో మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్న మెంతికూరని వేసుకుని కాస్త ఫ్రై చేసుకోవాలి. మెంతికూర చాలా మంచిది, ఎందుకంటే షుగర్ పేషెంట్లకి అయితే బాగా ఎక్కువ వాడతారు. మెంతికూరను కూడా మనం వారానికి 2-3 సార్లైనా దాన్ని యూజ్ చేసుకుంటే మంచిది. దీన్ని మిక్సీ చేసేసుకోవచ్చు, కానీ ఒక్కొక్కసారి ఏంటంటే ఇలా కట్ చేసేస్తాను అనమాట, చిన్న చిన్న పీసుల్లాగా. నాకు సిజర్తో బాగా అలవాటు, ఎందుకంటే ఒక చోట కూర్చుని టీవీ చూస్తూ కట్ చేసుకోవడం అలవాటు నాకు.
అందుకని ఇలా కత్తిరి అలవాటు చేసేసుకున్నాను నేను. అదే చాకుతో అంటే కూర్చుని కట్ చేయలేం కదా. ఇది వేగిపోయింది, కొంచెం ఆకుకూర లైట్గా ఫ్రై అయింది. అందులో దీన్ని వేసేసాను అనమాట. ఉడకపెట్టేసాం కాబట్టి తొందర తొందరగా అది బాయిల్ అయిపోతుంది అనమాట. టమాటా కూడా సి విటమిన్ ఎక్కువ ఉంటుంది, మనకి ఆరోగ్యానికి మంచిది. ఇదివరకైతే నేను ప్యూరీ చేసుకునేదాన్ని, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ చేసుకోవాలి. ఈ లోపల ఇలా యూజ్ చేసేస్తున్నాను. ఇంకా చూడండి, చాలా మట్టుకి కర్రీ ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు ఏంటంటే కొంచెం నేను శనగపప్పు, మినపప్పు వేయించిన పొడి, ధనియాల పొడి కొంచెం యాడ్ చేసుకుంటానండి. ఎందుకంటే కొంచెం టేస్టీగా ఉంటుందన్నమాట. టేస్ట్ కోసం శనగపప్పు, మినపప్పు కాస్త వేయించి పొడి చేస్తాను. ఇది అవిసె గింజల పొడి అండి. ఇది మాత్రం నేను కంపల్సరీ ప్రతిరోజు వేస్తాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి ఎలా వేసుకుంటున్నామో అలాగే అవిసె గింజల పొడి కూడా నేను యాడ్ చేసుకుంటాను. ఎందుకంటే ఇందులో ఒమేగా 3 అనే ఆయిల్ ఉంటుంది. ప్లస్ ఇది ఏంటంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ గుడ్ కొలెస్ట్రాల్గా కన్వర్ట్ చేసే లక్షణం ఇందులో ఉంటుంది. మనం ధనియాల పొడి ఎలా అయితే వాడుతున్నామో అలాగే మనం ప్రతి కూరలోని ఇది వాడుకోవడానికి ట్రై చేయాలి. లాస్ట్లో పచ్చిమిర్చిని వేస్తాను. పచ్చి పచ్చిగా తింటామని. ఇందులో పొటాషియం ఎక్కువ ఉంటుంది కాబట్టి హార్ట్కి మంచిది. అలాగే ఇది కూడా పచ్చిదే వేసేసాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా నేను లాస్ట్లో వేస్తానంటే అందరికీ వేసేస్తే వాళ్ళకి ఘాటు ఎక్కువైపోతుందని. ఇదేంటంటే నేను మా వారు లాస్ట్లో తినేటప్పుడు తీసుకొని తింటాం అనమాట. ఇక చూసారా, మా తొట్టిలో కొత్తిమీర వేసాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్.